Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత peddireddy ramachandra reddy గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి గట్టి షాక్ అయితే తగిలింది. ఒక రకంగా షాక్ అనే దానికంటే కూడా ఆయనకి ఉచ్చు బిగుస్తుంది. కొద్ది రోజుల్లోనే ఆయన కానీ ఆయన అనుచరులు కానీ, ముఖ్యంగా బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్లలో చాలామంది కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అసలు ఎందుకు అరెస్ట్ అని అంటే, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అటవీ శాఖ మంత్రిగా ఆయనే ఉన్నారు కాబట్టి అటవీ సంరక్షణ చట్టాల ప్రకారం కీలకంగా చూసుకుంటే అటవీ భూముల్ని ఆక్రమించిన వాళ్ళనందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే గతంలో peddireddy ramachandra reddy గారు కానీ తన కుటుంబ సభ్యులు కానీ అటవీ భూములందరినీ ఆక్రమించుకొని అవి వాళ్ళు దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకొని వాడుకోవడం జరిగింది. ఆల్రెడీ ఆ స్కామ్ అంతా కూడా బయటపడ్డారు. కానీ ఆ స్కామ్ బయటపడినా కానీ ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేయడానికే కానీ, తన కుటుంబ సభ్యులను అరెస్ట్ చేయడానికే కానీ, తన ఆధీనంలో ఉన్న అటవీ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని స్వాధీనం చేసుకొని అటవీ సంరక్షణ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయడానికి ప్రభుత్వ అధికారులందరూ కూడా భయపడుతున్నారు. ఎందుకు అనంటే రాయలసీమ రాజకీయం అంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎంతమంది గెలిచినా, ఎవరు ఏ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నా కానీ peddireddy కనుసన్నల్లోనే జరుగుతాయని చెప్పి చాలా పెద్ద ఎత్తున మనకైతే సమాచారం అయితే ఉంది. ఎందుకనంటే గతంలో ఎప్పటి నుంచో కూడా peddireddy అనే వ్యక్తి ముఖ్యంగా తను ఎమ్మెల్యేగా ఉన్నది పుంగనూరే కావచ్చు, తను ఉండేది చిత్తూరు జిల్లాయే కావచ్చు, కానీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో చాలా వరకు కూడా peddireddy కనుసన్నల్లోనే జరుగుతాయని చెప్పి చాలా కీలకమైన ఆరోపణలు కానీ ముఖ్యంగా వివరాలు అయితే ఉన్నాయి, ప్రజెంట్ వింటూనే ఉన్నాం. మరి అటువంటి పెద్దిరెడ్డిని ప్రభుత్వ అధికారులు అరెస్ట్ చేయడానికే కానీ తన మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి చాలా భయపడుతున్నారు. కానీ తాజాగా pawan kalyan గారు ఏంటంటే పెద్దిరెడ్డికి ఎవరైతే సహకరించిన అధికారులు ఉన్నారో ఆయన మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఆయన అటవీ భూములు ఆక్రమించారని తెలిసినా కూడా అటవీ అధికారులు ఎందుకైతే పట్టించుకోవట్లేదు, రెవెన్యూ అధికారులు ఎవరైతే పట్టించుకోవట్లేదు వీళ్ళందరి మీద కూడా pawan kalyan గారు ఫైర్ అయ్యారు. ఫైర్ అయ్యి వెంటనే కూడా అధికారులందరికీ కూడా శిక్షలు వేయండి, వీలైతే సస్పెండ్ చేయండి అని చెప్పి వాళ్ళని తీసేయడం జరిగింది. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళందరినీ కూడా క్రిమినల్ కేసులు పెట్టి అరెస్టులు చేయండి అని చెప్పి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే peddireddy ramachandra reddy కానీ తన కుటుంబ సభ్యులు కానీ చాలా మంది వరకు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ peddireddy ramachandra reddy పుంగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కింద ఉన్నారు. తన కొడుకు అంటే peddireddy ramachandra reddy గారి కొడుకు మిథున్ రెడ్డి గారు రాజంపేట ఎంపీగా ఉన్నారు. ఎలా చూసుకున్నా కానీ peddireddy ఫ్యామిలీ అయితే మాత్రం చాలా బలంగా చిత్తూరు జిల్లాలోనే కానీ రాయలసీమ ప్రాంతాల్లో చాలా కీలకంగా రాజకీయం చేస్తున్నారు మనం అయితే చెప్పుకోవచ్చు. కనీసం పెద్దిరెడ్డిని అరెస్ట్ చేయడం కాదు కదా, ఆయన ఇంటికి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. మరి అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు చాలా ఘాటుగా స్పందించడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అధికారుల మీద యాక్షన్ తీసుకోండి, ఇటువైపు ముఖ్యంగా peddireddy ramachandra reddy మీద తన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అటవీ భూములు ఆక్రమించారు కాబట్టి వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోండి అని చెప్పి చాలా గట్టిగా ఆదేశాలు ఇచ్చారు.
మరి ఖచ్చితంగా ఆయన చెప్పినట్లు ఇప్పుడు అధికారులు ఏ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేస్తారని చూడాలి. ఇప్పటికే కూడా ఇక్కడ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఈయన ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా ఉండడం జరిగింది. ఆల్రెడీ సుప్రీంకోర్టుకు వెళ్ళి కొంతవరకు కూడా ఉపశమనం పొందే విధంగా బెయిల్ తెచ్చుకోవడం అయితే జరిగింది. ముందస్తు బెయిల్ అనేది తెచ్చుకోవడం జరిగింది. అయితే ఏది ఏమైనా సరే పెద్దిరెడ్డి కుటుంబానికి, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అయితే కొంతవరకు కూడా ముప్పు ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. కొద్ది రోజుల్లోనే అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. pawan kalyan గారు అటవీ భూములు ఆక్రమించారు కాబట్టి అటవీ సంరక్షణ చట్టాల ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేయాలి కాబట్టి చాలా కీలకమైన ఆదేశాలు ఇచ్చారు. గతంలో కూడా ఇచ్చారు, కానీ అక్కడున్న అధికారులు ఎవ్వరూ కూడా ఆ ధైర్యం చేయలేకపోతున్నారు. కేవలం మాటలు చెప్తున్నారు తప్పితే పూర్తి వాస్తవాలు ఎవరు చేయలేకపోతున్నారు. కొంతమంది పెద్దిరెడ్డి గారికి అమ్ముడు పోతున్నారు. అందుకే ఈసారి pawan kalyan గారు డైరెక్ట్గా రంగంలో దిగి అధికారులందరికీ కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అటవీ భూములు ఆక్రమించిన కేసు ఏదైతుందో దాని దగ్గరుండి కూడా ఆయన పరిశీలించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే కొద్ది రోజుల్లోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ తన కుటుంబ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే 100కు 100 పాళ్ళు కనబడుతున్నాయి. మరి ఏం జరుగుద్ది, ఎప్పుడు జరుగుద్ది, పెద్దిరెడ్డి ఖచ్చితంగా అరెస్ట్ అవుతారా, అరెస్ట్ అయితే జైలుకు వెళ్తారా అనేది మనం అయితే ఎదురు చూడాలి.